హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ప్రభుత్వ ఉద్యోగులకు DA ప్రకటనపై పీఆర్సీ ముహూర్తం, DA ప్రకటన పీఆర్సీకి ముహూర్తం, మంత్రివర్గ సమావేశం గ్రీన్ సిగ్నల్, పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీ వరకు రీచ్ అవుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే రాష్ట్రంలోని ప్రభుత్వ ఉద్యోగులు కొన్నేళ్లుగా ఎదుర్కొంటున్నటువంటి 57 ప్రధాన సమస్యల పరిష్కారం కోసం ప్రభుత్వం చివరికి కదిలింది. ఉద్యోగ సంఘాల జాయింట్ యాక్షన్ కమిటీ జేఏసీ ప్రతినిధులు హైదరాబాద్లో డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్కను కలిసి ఈ సమస్యల పరిష్కారం కోసం తీసుకున్న కార్యాచరణ ప్రణాళికను వివరించారు. ఉద్యోగుల 57 సమస్యల పరిష్కారానికి మంత్రివర్గ ఉపసంఘం సమావేశం, డిప్యూటీ సీఎం భట్టి భరోసా. ఈ సందర్భంగా సమస్యల పరిష్కారానికి ప్రభుత్వం నియమించిన మంత్రివర్గ ఉపసంఘం కేబినెట్ సబ్ కమిటీ సమావేశాన్ని తక్షణమే నిర్వహించాలని జేఏసీ నేతలు డిమాండ్ చేశారు. దీనిపై సానుకూలంగా స్పందించిన డిప్యూటీ సీఎం ఈ నెల 12న మధ్యాహ్నం 12 గంటలకు ఉప కేబినెట్ భేటీని నిర్వహించేందుకు అంగీకరించారు. తహసీల్దార్, ఎంపీడీఓ బదిలీలు ఉద్యోగుల కీలక డిమాండ్లు అయితే ఈ చర్చకు వస్తాయి. ఈ సమావేశంలో ఉద్యోగులతో పాటు తహసీల్దార్లు, ఎంపీడీఓల బదిలీలకు సంబంధించిన అంశాలను కూడా చర్చించి స్పష్టమైన నిర్ణయాలు తీసుకుంటామని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క హామీ ఇచ్చారు. సమస్యల పరిష్కారానికి ఆచరణాత్మక దిశగా ఇది తొలి కీలక అడుగు కానుంది. ఈ సమావేశానికి JAC chairman Maram Jagadishwar, secretary general Eluri Srinivasarao, core chairman Banga Ravinder Reddy, TNGO ప్రధాన కార్యదర్శి ముజీబ్, ఇతర కీలక నేతలు హాజరయ్యారు. ఉద్యోగుల నిరసనలే సర్కారును కదిలించాయి. వందల సార్లు వినతి పత్రాలు ఇచ్చినా, అనేక సార్లు అధికారులను కలిసిన సమస్యలు పరిష్కారం దిశగా ముందుకెళ్లలేదని జేఏసీ నేతలు తెలిపారు. అధికారుల చుట్టూ తిరిగిన ఆందోళనకు ఎట్టకేలకు తెరపడినట్టు అయిందనుకున్నారు. ఉద్యమ బాట పట్టిన తర్వాతే ప్రభుత్వం స్పందించిందని వారు వ్యాఖ్యానించారు. రోడ్లపైకి వస్తామని హెచ్చరికలుగా చర్చలకు రావాలి అని ప్రభుత్వం నుంచి పిలుపొచ్చింది. ఇది ఉద్యోగుల ఐక్యతకు ఫలితమని జేఏసీ నేతలు వ్యాఖ్యానించారు. ఉద్యోగుల పోరాటానికి తొలి విజయం సంకేతం.
ఈ నెల 12న జరగనున్న కేబినెట్ సబ్ కమిటీ సమావేశంలో ఉద్యోగుల సమస్యల పరిష్కారానికి కార్యాచరణ రూపొందించే అవకాశం ఉందని భావిస్తున్నారు. ఇది ఉద్యమ పంథాలో తొలి విజయం సూచికగా ఉద్యోగ సంఘాలు అభివర్ణిస్తూ ఉన్నాయి. ప్రభుత్వ ఉద్యోగుల సమస్యలను తక్షణమే పరిష్కరించాల్సిన అవసరం ఉందని, ఉద్యమాల వేడి వల్ల ప్రభుత్వం స్పందించింది అని స్పష్టమవుతోంది. ఇప్పుడు అసలైన పరీక్ష ప్రభుత్వం మాట నిలబెట్టుకుంటుందా లేదా అనేది అయితే తేలాల్సి ఉంది.